స్కూల్ అసిస్టెంట్ అసోసియేషన్ ఆధ్వర్యంలో ఆదివారం రోజున నెల్లూరు జిల్లా వ్యాప్తంగా 6 కేంద్రాలలో NMMS ఫ్రీ మోడల్ టెస్ట్ నిర్వహించడం జరిగింది. నెల్లూరు జిల్లాలోని బీవీ నగర్ కేఎన్ఆర్ మున్సిపల్ ఉన్నత పాఠశాలలో నెల్లూరు ఉప విద్యాశాఖ అధికారి ఎస్ వెంకటేశ్వర్ నాయక్, ఏఎంఓ సుధీర్ బాబు, జిల్లా సైన్స్ అధికారి శివారెడ్డి, ఎంయూఆర్ మురళీధర్, ఎస్కే అబ్దుల్ హమీద్, కేఎన్ఆర్ ప్రధానోపాధ్యాయులు ఎం విజయప్రకాష్, why Chenchuramaiah పలు ఉన్నత పాఠశాల ప్రధానోపాధ్యాయులతో ఉపాధ్యాయుల ఆధ్వర్యంలో ప్రశ్నాపత్రం ఆవిష్కరణ నిర్వహించారు. NMMS free model test exam కు జిల్లా వ్యాప్తంగా సుమారు 1500 మంది విద్యార్థిని విద్యార్థులు హాజరయ్యారు. ప్రథమ, ద్వితీయ, తృతీయ స్థానాలను కేఎన్ఆర్ విద్యార్థులు కైవసం చేసుకున్నారు. ఈ కార్యక్రమంలో స్కూల్ అసిస్టెంట్ అసోసియేషన్ రాష్ట్ర ఉపాధ్యక్షులు సిహెచ్ శివశంకర్, జిల్లా ప్రధాన కార్యదర్శి A Madan Mohan, KVR Murthy, V Narendra, N Srinivasulu, Ramesh, SK Salam Surendra, M Dhanunjayarao, KN Prasad, Venkateswarlu, RC Penchalaiah, Aparna తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు నెల్లూరు జిల్లాలో ఉన్నటువంటి స్కూల్ అసిస్టెంట్ అసోసియేషన్ ఉపాధ్యాయ మిత్రులు ప్రభుత్వము నిర్వహించే 8వ తరగతి విద్యార్థుల కోసం ప్రభుత్వం నిర్వహించే NMMS ఎగ్జామినేషన్ను బేస్ చేసుకొని జిల్లా మొత్తం మీద ఎంతమంది అయితే విద్యార్థులు ఆ పోటీ పరీక్షకి apply చేసి ఉన్నారో వాళ్ళందరికీ ఆ పరీక్ష జరగకముందే సొంతంగా ఈ అసోసియేషన్ వాళ్ళందరూ కలిసి ఒక మోడల్ క్వశ్చన్ పేపర్ని తయారు చేసి వాళ్ళల్లో ఉన్నటువంటి భయాన్ని పోగొట్టి ఆ రేపు జరగబోయే ఒరిజినల్ ఎగ్జామ్లో అందరూ మంచి మార్కులతోటి రావాలి అనే ఒక సదుద్దేశంతో ఈరోజు భారీ ఎత్తున ఎక్కువ మంది పిల్లలు కూడా వచ్చేస్తున్నారు.
ఉదయ్, వాళ్ళ పైన అడ్జస్ట్ చేయి ఉదయ్, వాళ్ళు వస్తున్నారు చూడండి. జరగమ్మ. Right, one for bench, not two for bench, one for bench only,
వర్షం పడుతున్నప్పటికీ కూడా ఆ స్కూల్ అసిస్టెంట్ అసోసియేషన్ వాళ్ళు ప్లస్ ప్రధానోపాధ్యాయులు, సైన్స్ ఆఫీసరు ఇంతమంది ఆధ్వర్యంలో ఈరోజు పకడ్బందీగా ఆ ఎగ్జామ్ నిర్వహిస్తున్నారు.
one for bench. Murali తీసుకెళ్ళి ఇస్తారు సార్, కాపీ చేస్తే తీసుకోండి.
ఈ ఎగ్జామ్ ద్వారా ఎవరెవరైతే రేపు ప్రభుత్వం ద్వారా పెట్టే ఎగ్జామ్ని సెలెక్ట్ అవుతారో వాళ్ళకి దగ్గర దగ్గర 4 సంవత్సరాల వరకు కంటిన్యూగా ప్రభుత్వము 12,000 రూపాయల బహుమతి నగదు రూపంలో వాళ్ళకు స్కాలర్షిప్ రూపంలో ఇవ్వడం జరుగుతుంది. ఇది చాలా ప్రభుత్వం ఏర్పడినటువంటి గొప్ప కార్యక్రమము. ఈ కార్యక్రమంలో జిల్లా మొత్తంలో అప్లై చేసిన విద్యార్థులందరూ మంచి మార్కులతోటి ఉత్తీర్ణులై ఈ 12,000 రూపాయలని పొందాలని, వాళ్ళ కొంతమంది పేద కుటుంబంలో ఉన్న వాళ్ళకి మంచి ఇది అవకాశము.
ఎస్ సార్, ఒకసారి పైన సార్, పైన సెట్టింగ్ సార్, బెంచ్కి ఒకరు అన్ని రూములు కూర్చోబెట్టండి.
ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకుంటారనే ఉద్దేశంతో ఈ అసోసియేషన్ వాళ్ళు గత 5 సంవత్సరాలుగా ఇలాంటి మోడల్ పరీక్షను నిర్వహిస్తున్నందుకు వాళ్ళకు ప్రత్యేకంగా అభినందిస్తున్నాను. ఈ యొక్క కార్యక్రమంలో పాల్పంచుకున్నటువంటి ప్రతి ఒక్క ప్రధాన ఉపాధ్యాయులకి, ఆ ఉపాధ్యాయులందరికీ అభినందనలు తెలియజేస్తుంది నెల్లూరు జిల్లా విద్యాశాఖ తరపున.
అందరికీ నమస్కారం. నా పేరు శివశంకర్, స్కూల్ అసిస్టెంట్ అసోసియేషన్ రాష్ట్ర ఉపాధ్యక్షులుగా గత 3 సంవత్సరాల నుంచి ఇక్కడ పనిచేస్తున్నాను. మా అసోసియేషన్ తరపున ఎన్ఎన్ఎంఎస్ ఫ్రీ మోడల్ ఎగ్జామ్ని కండక్ట్ చేస్తూ ఉంటాం ప్రతి సంవత్సరం. అదేవిధంగా ఈ సంవత్సరం కూడా కేఎన్ఆర్ ఎంసీహెచ్ స్కూల్లో జరపడం జరిగింది. 315 మంది విద్యార్థులు హాజరయ్యారు. మొత్తం జిల్లా మీద 1500 మంది విద్యార్థులు 6 సెంటర్స్లో ఈరోజు ఎగ్జామ్ రాస్తూ ఉన్నారు. ఈ ఎగ్జామ్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే పిల్లల్లో కాంపిటేటివ్ అవేర్నెస్ పెంచేదానికోసము, పిల్లలకి రేపు జరగబోయే డిసెంబర్ 7వ తారీఖు ఎన్ఎన్ఎంఎస్ మెయిన్ ఎగ్జామ్కి భయాన్ని పోగొట్టేదానికోసము, ఒక మోడల్ ఎగ్జామ్గా క్వశ్చన్ పేపర్ మీద అవగాహన పెంచేదానికోసము విద్యార్థుల్ని ఇక్కడ పరీక్షలు ప్రతి సంవత్సరం రాపిస్తాము. సో ఆ భయం పోతుంది అనేటటువంటి ఉద్దేశమే మెయిన్ యొక్క ఉద్దేశము. సో పిల్లలందరూ కూడా వాళ్ళ తల్లిదండ్రులు, ఉపాధ్యాయులు అందరూ సెంటర్స్కి తీసుకొచ్చి సహకరించినందుకు ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు కూడా తెలియజేస్తున్నాము. ఈ విద్యార్థులకి స్కాలర్షిప్ ప్రతి సంవత్సరం సెలెక్ట్ అయినటువంటి విద్యార్థులకి ఇంచుమించు 12,000 ఇస్తారు. దీన్ని కూడా భవిష్యత్తులో పెంచేటటువంటి అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ముందు ముందు కూడా విద్యార్థుల సంఖ్య అందరూ 7th class అయిపోయిన తర్వాత 8th క్లాస్లో అప్లై చేసుకొని ఎన్ఎన్ఎంఎస్ ఎగ్జామ్కి మోటివేట్ అవుతారనేటువంటి ఉద్దేశంతో మేము ఈ ఎగ్జామ్స్ని కండక్ట్ చేస్తూ ఉంటాము. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ప్రతి పాఠశాలలో ఎన్ఎన్ఎంఎస్ విద్యార్థులను ప్రోత్సహించి విద్యార్థుల్ని పరీక్షకి సెంట్రల్ కేంద్రాలకి పంపిస్తారని కూడా ఇంకా ఈ సంఖ్యను పెంచుతారని చెప్పి ఆశిస్తున్నాము. 2023లో పెట్టినప్పుడు కేవలం ఒక 500 మంది విద్యార్థులతోనే పెట్టాము. ఇప్పుడు ఆ విద్యార్థుల సంఖ్య 1500కు చేరింది. ఈ రాబోయే రోజుల్లో కూడా ఎంతమందికైనా ఉచితంగా ఎగ్జామ్ కండక్ట్ చేసేదానికి మా అసోసియేషన్ తరఫున మేము సిద్ధంగా ఉన్నాము, ఎప్పుడూ సిద్ధంగానే ఉంటాము. విద్యార్థుల శ్రేయస్సే ఉపాధ్యాయుల యొక్క శ్రేయస్సు కాబట్టి మేము ఆదివారం అయినా సరే వర్క్ చేసేదానికి సిద్ధంగా మా టీం 120 మంది జిల్లాలో వర్క్ చేస్తుంది. ఈ టీం ఎప్పుడు కూడా సహాయ సహకారాలు అందిస్తుందని కోరుకుంటున్నాను.
నమస్కారం అందరికీ. ఈరోజు స్కూల్ అసిస్టెంట్ అసోసియేషన్ ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్తంగా సుమారు 25,000 మంది విద్యార్థులకి ఎన్ఎంఎంఎస్ ఎగ్జామ్ని నిర్వహిస్తున్నందుకు మేము సంతోషిస్తూ ఉన్నాము. మా అసోసియేషన్ ఆధ్వర్యంలో ఇంత మంచిగా ఎగ్జామ్ జరుగుతున్నందుకు మా టీం అందరికీ అభినందనలు తెలియజేస్తూ ఉన్నాము. మన జిల్లా వ్యాప్తంగా కానీ తీసుకున్నట్లయితే ఈరోజు మన జిల్లాలో వచ్చేసి దాదాపు 1500 మంది విద్యార్థులు ఈరోజు NMMS ఎగ్జామ్ని రాస్తూ ఉన్నారు. సో దాంట్లో భాగంగా ప్రతిసారి అనేక సెంటర్లలో మన ఎగ్జామ్స్ కండక్ట్ చేస్తూ ఉన్నాము. ఈసారి అదనంగా నెల్లూరు జిల్లాలో అదనంగా చేజర్ల మరియు పొదలకూరు కేంద్రాలతో పాటు ఆత్మకూరు, వింజమూరు, కావలి, నెల్లూరు కేంద్రాల్లో ఈరోజు సుమారు మన జిల్లాలో దాదాపు మన అసోసియేషన్ తరపున 1500 మంది విద్యార్థులు ఎగ్జామ్ రాస్తున్నారని మేము తెలియజేస్తున్నాము. ప్లస్ వాళ్ళందరికీ కూడా అభినందనలు తెలియజేస్తున్నాము. కాబట్టి ఇలాంటి ఎగ్జామ్స్ మేము మా ఆధ్వర్యంలో మరిన్ని ఎగ్జామ్స్ జరిపిస్తూ ముందుకు పోతూ మరింత కృషి చేస్తామని తెలియజేస్తున్నందుకు సంతోషిస్తున్నాం.